తిరుమల లడ్డూ వివాదంపై పక్ష ప్రక్షాళన కోసం ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలోని సిద్ధలయ్య ఆలయంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాపూరు మండల జేసీఎస్ కన్వీనర్ దందోలు లక్ష్మీనారాయణ రెడ్డి వైసీపీ యువకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి సిద్ధలయ్య స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని కూటమి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంపై అసత్య ఆరోపణలు చేస్తుందన్నారు. వైసీపీ ప్రభుత్వం ఎలాంటి తప్పు చేయలేదన్నారు. చంద్రబాబే దీనిని కావాలని రాజకీయం చేస్తున్నారని, ఆయనకి దేవుడు మంచి బుద్ధిని ప్రసాదించాలని వేడుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు ఏటూరు మురళీమోహన్ రెడ్డి, డాక్టర్ కాదర్ బాషా, బండి రత్నాకర్ రెడ్డి, పోలంరెడ్డి పెంచల్ రెడ్డి కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తిరుపతి లడ్డు విషయంలో మన సీఎం గారు చేసిన వ్యాఖ్యలను బట్టి ఈ పొద్దు రాష్ట్రమంతా కూడా దేవాలయాలకు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ దేవాలయాలకు వెళ్ళి పూజలు నిర్వహించమని, చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని దేవుణ్ణి ప్రార్థించమని రాష్ట్రం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు అందరూ కూడా దేవాలయాలకు వెళ్ళి దేవుణ్ణి ప్రదర్శించి మంచి బుద్ధి ప్రసాదించమని కోరుకుంటూ, ఈ లడ్డు విషయాన్ని మన దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు అనేది చాలా ప్రాముఖ్యమైనది. దాని మీద ఈ వ్యాఖ్యలు చేయడం అనేది సరికాదని, మన మన రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయంలో ఇట్లాంటి వ్యాఖ్యల వల్ల దేవాలయం భక్తులకు కూడా మనోభావాలకి ఇబ్బంది కలిగించినటువంటి ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని మేమంతా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.